మీరు ఎప్పుడైనా భారీ గాలివానలో గొడుగు పట్టుకొని నిల్చున్నారా? చేతిలో గొడుగు ఉంటుంది, కానీ మన శరీరం మొత్తం తడిసిపోయి ఉంటుంది. గాలి దాటికి ఆ గొడుగు కూడా ఎప్పుడు ఎగిరిపోతుందో కూడా మనకు తెలియని స్థితిలో ఉంటాం. అలాంటప్పుడు మనం ఎంతో నిరాశగా, ఎంతో చికాకుగా ఉంటాం. అచ్చం మన జీవితంలో కూడా కొన్నిసార్లు ఇలాగే జరుగుతుంది. మన జీవితంలోని కొన్ని సమస్యల ముందు మన పాత నమ్మకాలు, పాత పద్ధతులు ఇవి ఏవి కూడా పనిచేయవు. ఆ గాలివానకు గొడుగులాగే ఉంటుంది జీవితంలోని పరిస్థితి కొన్నిసార్లు. ఎందుకంటే ఆ సమస్యలు మన శక్తికి మించినవిగా ఉంటాయి. అలా ఆ పరిస్థితుల్లో కూడా మనం, అలాంటి సమయాల్లో కూడా మనం ఇంకా పాత పద్ధతులలో, పాత ఆలోచనలతో సమస్యతో పోరాడడం అంటే గాలివానతో గొడుగు పట్టుకొని యుద్ధం చేయడం లాంటిదే. ఫలితంగా మీ శక్తి, మీ సమయం రెండూ వృధా అవుతాయి. అప్పుడు అలాంటి పరిస్థితుల్లో మనం చేయవలసింది ముందు ఇది నా చేతుల్లో లేని పరిస్థితి అని మన పరిస్థితిని మనం ముందు అంగీకరించగలగాలి. ఆ తర్వాత మన పరిస్థితి ఇంకా దిగజారిపోకుండా మనల్ని మనం సురక్షితంగా ఉంచుకోవడం కోసం అనవసరమైన మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఒత్తిడికి లోను కాకుండా ఉండగలగాలి. అవసరమైతే ఫలితం లేని చోట పోరాడడం ఆపేసి సమస్య నుంచి కొంచెం దూరం జరగాలి. ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించగలగాలి. మనం సమస్య నుంచి దూరం జరగడము అంటే సమస్య నుంచి పారిపోవడమో, సమస్యను శాశ్వతంగా మర్చిపోవడమో కాదు. ఇక్కడ సమస్య నుండి దూరం జరగడము అంటే మన ప్రయత్నాన్ని ఆపేయకుండా ప్రయత్నించే పద్ధతిని మార్చి మళ్ళీ ప్రయత్నించగలగాలి. మనం ఒక చిన్న ఉదాహరణని ఇక్కడ చెప్పుకోవాలి అంటే, మన గొడుగు గాలివానలో పనిచేయనప్పుడు రెయిన్ కోట్ వేసుకోవడము, లేదా వాన తగ్గే వరకు ఆగి కొత్త దారిలో ప్రయాణం ప్రారంభించడమో మొదలుపెట్టడమో చేస్తాం. మన జీవితం కూడా అంతే.
ఇంకా అర్థమయ్యేలా చెప్పుకోవాలి అంటే, మనం గోడ అవతలికి వెళ్ళడానికి ఒక గోడను చేతులతో నెట్టుతూ ఉన్నాం అనుకోండి. అది ఎంత నెట్టినా, మనం ఎంత బలాన్ని ప్రయోగించినా ఆ గోడ కొంచెం కూడా కదలదు. ఎందుకంటే అది మనం మార్చలేని పరిస్థితి, దానికి మన బలం సరిపోదు. కాబట్టి ఇక్కడ మనం గోడను నెట్టడం మానేసి గోడపైకి నిచ్చెన వేసుకొని పైనుండి దిగిపోవడము లేదా గోడ పక్క నుంచి మరో దారిని కనుక్కోవడము చేయాలి. అలా వెతుక్కొని ముందుకు వెళ్ళగలగాలి. అదే కొత్త పద్ధతి. కాబట్టి నీ జీవితంలో కూడా నువ్వు మార్చగలిగిన దానికోసం శ్రమించు. మార్చలేని దాని గురించి ఆలోచించడం మానేయి. దాన్ని పూర్తిగా మరచిపో. నువ్వు మార్చలేని దాని గురించి ఏడుస్తూ కూర్చుంటే నీ గమ్యాన్ని నువ్వు ఎప్పటికీ చేరలేవు. అదే కొత్త పద్ధతిలో ఆలోచిస్తే అసాధ్యం అనుకున్నది కూడా నీకు సుసాధ్యమవుతుంది. కాబట్టి మార్పు నీ లోపలి నుండి మొదలవ్వాలి. నీ లోపలి నుండి రావాలి. కొత్తగా ప్రయత్నిద్దాం, కొత్తగా ఆలోచిద్దాం అనే నీ ఆలోచన. అప్పుడే నువ్వు ఏదైనా సాధించగలవు, అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలవు.